వచ్చిన తర్వాత క్రియేటర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఇలా చెప్తూ
ఈ ఆశాజీవి చిరంజీవి సూత్రమిదేరా, దేవుడు పంపిన.
To my surprise, సెట్లో ఫస్ట్ షాట్ తీసినప్పుడు.
అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? నిజంగా కల్లో కూడా అనుకోలేదండి ఇలాంటి ఒక రోజు వస్తుందని చెప్పి. నాలుగు రోజుల నుంచి పెద్ద వీడియోలు ఎందుకు చేయట్లేదంటే ఇదేనండి కారణం. హైదరాబాద్ వచ్చామండి, ఎందుకంటే చిరంజీవి గారి చేతుల మీదుగా డిజిటల్ క్రియేటర్స్ మీట్ అనేది జరుగుతుందన్నమాట. యూట్యూబ్లో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసే క్రియేటర్స్ అందరినీ ఇన్వైట్ చేశారండి. మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టి సక్సెస్ అవ్వాలనుకుంటే వీడియో లాస్ట్ దాకా చూడండి, చాలా ఇన్ఫర్మేషన్ చెప్తాను మీకోసం. ఈ ఈవెంట్ హైదరాబాద్ హైటెక్స్ లో ఉన్న నోవాటెల్ హోటల్లో జరిగిందండి. ఇంకా లోపలికి వెళ్ళి వెళ్ళంగానే చేతి బ్యాండ్ ఒకటి వేసి, అంటే క్రియేటర్స్ అని తెలియాలి కదండి మనం, అందుకనే ఒక బ్యాండ్ వేసి లోపలికైతే పంపించారు. నేను పావని వెళ్ళేటప్పటికి ఒక్క క్రియేటర్ గానీ ఒక్క సెలబ్రిటీ గానీ ఎవ్వరూ లేరండి. ఇంకా తర్వాత తర్వాత మెల్లమెల్లగా చిన్న చిన్న సెలబ్రిటీలు, పెద్ద పెద్దలు అందరూ వచ్చారండి. స్టార్టింగ్ కుమారి ఆంటీ గారు వచ్చారు, తర్వాత ఇంకోండి గంగా వచ్చింది. ఈవెంట్ హోస్ట్ చేయబోతున్న సుమా గారు కూడా వచ్చేసారండి. మా పక్క నుంచి వెళ్ళారు. పావని చూసింది కానీ నేను చూడలేదు ఇంతకీ కామెడీగా. ఇంకా ఎట్టకేలకైతే చాలాసేపటి తర్వాత ప్రోగ్రామ్ స్టార్ట్ అయిపోయిందండి.
మాలాగా ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి యూత్ క్రియేటర్స్ అందరికీ కూడా వెరీ వెరీ హార్టీ welcome. ఎలా ఉన్నారు? తొమ్మిది వేల ఎంట్రీలు వచ్చాయి అంటే అసలు ఎంతమంది క్రియేటర్స్, ఎంతమంది ఇన్ఫ్లుయెన్సర్స్ ఉన్నారు అని మనకు అర్థమవుతుంది. అది కూడా కేవలం తెలుగులో మాత్రమే. ఇంకా మెల్లిమెల్లిగా ఇది విస్తరించి భారతదేశం అంతా కూడా వెళ్ళాలి అని, అందరూ కలిసికట్టుగా ఒక ఫెడరేషన్ కింద ఉండాలి అని, దానికి సంబంధించినటువంటి బెనిఫిట్స్ అన్నీ అందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాము.
ఇలా ప్రోగ్రామ్ స్టార్ట్ అయింది. అలా సుమా గారు మాట్లాడుతూ ఉండగానే మన విజయ్ దేవరకొండ గారు కూడా వచ్చేసారండి. విజయ్ దేవరకొండ గారిని నేను ఇది చూడడం సెకండ్ టైం అండి. మీరు ఎప్పుడైనా చూసారా? అంటే విజయ్ దేవరకొండ గారిననే కాదు, ఏ సెలబ్రిటీనైనా ఎప్పుడైనా చూసుంటే ఒక కామెంట్ చేయండి సరదాగా. ఇంకా తర్వాత యూట్యూబ్, ఇన్స్టా, ఫేస్బుక్ లో మంచి ఫేమ్ ఉన్న క్రియేటర్స్ ఉంటారు కదండి, వాళ్ళందరినీ ముందే సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకుని స్టేజ్ మీదకి పిలిచి అసలు ఈ ప్రోగ్రామ్ ఎందుకు జరుగుతుంది అని వాళ్ళతో ఒక చిన్న స్పీచ్ అయితే ఇప్పించారనమాట. ఇంకా వీళ్ళందరూ ఒకళ్ళ తర్వాత ఒకరు మాట్లాడుతూ ఉన్నారండి. ఈ లోపే ఒక పెద్ద శబ్దం వచ్చింది. ఏంటనుకుంటున్నారు? ప్రోగ్రామ్ కి చీఫ్ గెస్ట్ మన బాస్ మెగాస్టార్ చిరంజీవి గారు అయితే ఎంటర్ అయిపోయారండి. ఇంక వెంటనే కుర్చీలోంచి లేచి పరిగెట్టుకుంటా చిరంజీవి గారు ఎటువైపు నుంచి వస్తున్నారో అటువైపు అయితే ఫోన్ పట్టుకుని రెడీగా ఉన్నానండి. అసలు హైలైట్ ఏంటంటే బాస్ మన వైపు ఒక లుక్ వేసారనమాట. బాస్ అలా చూస్తున్నారో లేదో ఈ లోపే బౌన్సర్ వచ్చి గుద్దేసి పక్కన నెట్టేశాడండి. అయినా మనం తగ్గుతామేంటండి, మనం కూడా బౌన్సర్లను తోసుకుంటా బాస్ని వీడియో తీసుకుంటా అలా స్టేజ్ దగ్గర దాకా వెళ్ళిపోయా. ఇంకా చిరంజీవి గారు అలా అభివాదం చేసుకుంటా క్రియేటర్స్ అందరికీ, ఫ్యాన్స్ అందరికీ, ఇంకా విజయ్ దేవరకొండ దగ్గరికి వెళ్ళిపోయి వాళ్ళకి వేసిన స్పెషల్ చైర్లు అయితే కూర్చున్నారండి. ఇంక ఇందాక వచ్చిన క్రియేటర్స్ అందరూ కూడా ఇందాక స్పీచ్ ఆపేశారండి, బాస్ వచ్చారని. ఇంకా తర్వాత ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు స్పీచ్ ఇచ్చేసారన్నమాట చిరంజీవి గారి ముందు. ఇక్కడ మీకు కనిపిస్తున్న క్రియేటర్స్ లో వాళ్ళ పేర్లు తెలిస్తే మీకు ఎవరికైనా ఒక కామెంట్ చేయండి. ఇంకా ఇలా స్పీచ్ అయ్యిందో లేదనండి. ఇంకా తర్వాత చిరంజీవి గారు ఏవి వేసారండి, గోల గోల ఆడిటోరియం మొత్తం.
ఇంకా వెంటనే విజయ్ దేవరకొండ గారు కూడా స్టేజ్ మీదకి వచ్చేసారు, స్పీచ్ కూడా ఇచ్చేసారండి.
నమస్కారం. తెలుగు ఇన్ఫ్లుయెన్సర్స్ అందరికీ big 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 welcome and congratulations. మీ సొంత ఫ్యామిలీని క్రియేట్ చేసుకున్నారు. I'm very happy to be here on Telugu Digital Media Federations.
మరి ఇంతకీ అసలు ఈ ప్రోగ్రామ్ ఎందుకు జరుగుతుందంటే, ఈ ప్రోగ్రాము ప్రత్యేకించి తెలుగు క్రియేటర్స్ కోసం మాత్రమేనండి. ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్నా, ఇన్స్టాగ్రామ్లో కానీ ఫేస్బుక్లో కానీ మంచి ఇన్ఫ్లుయెన్సర్స్ అవ్వాలన్నా శ్రేయస్ మీడియా వాళ్ళు ఒక మంచి ప్లాట్ఫామ్ అయితే మన క్రియేటర్స్ కోసం తీసుకొచ్చారనమాట. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు కట్టామనుకోండి, అంటే ఛానల్ వాళ్ళ కంట్రోల్లో ఉంటది. మనకి తమ్నేల్స్ కానీ లేదంటే ఎస్ఈఓస్ ఇలాంటివి ఏమీ తెలియదు కదా, అవన్నీ వాళ్ళు చూసుకుంటారన్నమాట. మనకు అసలు ఒకవేళ ఛానల్ ఉండి వ్యూవర్షిప్ లేకపోయినా ఏదైనా సరే ఇంకా అన్ని వాళ్ళు చూసుకుంటారన్నమాట. మనం క్రియేటర్స్ అయ్యి మంచిగా పైకి వచ్చేదాకా వాళ్ళంతా ఇంకా లైఫ్ లాంగ్ మనకైతే హెల్ప్ఫుల్ గా ఉంటదన్నమాట ఈ ప్లాట్ఫామ్ మనకి. ఈ ప్లాట్ఫామ్ పేరు తెలుగు డిజిటల్ మీడియా ఫెడరేషన్ అండి. ఇది వివరించడానికి శ్రేయస్ మీడియా వాళ్ళు ఈ ప్రోగ్రామ్ అనేది కండక్ట్ చేశారు. దానికోసం మన చిరంజీవి గారిని, విజయ్ దేవరకొండ గారిని చీఫ్ గెస్ట్ గా అయితే పిలిచారనమాట. ఇంకా విజయ్ దేవరకొండ గారు ముందైతే స్పీచ్ ఇచ్చేసారన్నమాట. చిరంజీవి గారితో ఒక చిన్న చిట్ చాట్ అయితే పెట్టారనమాట. ఎవరో అది కూడా విజయ్ దేవరకొండ గారు పెట్టారన్నమాట. ఇంకా వెంటనే చైర్లు తీసుకొచ్చి వాళ్ళకి వేసేసారు. ఇంకా విజయ్ దేవరకొండ గారు మన చిరంజీవి గారిని కొన్ని క్వశ్చన్లు అయితే అడిగారనమాట. ఆయన అడిగిన క్వశ్చన్స్ కి చిరంజీవి గారు ఇచ్చిన సమాధానాలు వింటే మాత్రం మనం అయితే ఒక ప్రపంచంలోకి వెళ్ళిపోతామండి. ఆయన ఆన్సర్స్ వింటా ఉంటే నిజంగా చాలా అంటే చాలా ఇన్స్పైరింగ్ గా ఉంటదన్నమాట. చూడండి అసలు చిరంజీవి గారు ఆన్సర్స్ ఎలా ఇచ్చారనేది ఒక రెండు నిమిషాలు చూసిన తర్వాత మళ్ళీ మనం కలుద్దాం.
మీకు వినిపిస్తుందా? చూద్దాం. ఆ, మీకు వినిపిస్తుంది? ఏమొస్తుంది? ఓ సూపర్ వినిపిస్తుందా?
చాలా
చాలా సూపర్. అయితే ఫస్ట్ చిరంజీవి గారు మీ అందరితో మాట్లాడే ముందు లాస్ట్కి మాట్లాడిద్దాం చిరంజీవి గారిని. ఓ ఓ ఓ ఫస్ట్ ఆఫ్ ఆల్ చిరంజీవి గారు, we all love you. And అరే చిరంజీవి గారికి పద్మవిభూషణ్ వచ్చింది, అందరూ వేస్ ఓ వేసుకోండి ఫస్ట్ ఆఫ్ ఆల్. మీకు తెలుసా అసలు ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి ఇండియాలో ఒక మూడు వందల మందికి వచ్చింది పద్మవిభూషణ్. అంత రేర్, అంత రేర్ అవార్డ్ అది. అది చిరంజీవి గారికి మన తెలుగు స్టేట్స్ నుంచి వచ్చింది. మనం అందరం చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. సో చిరంజీవి గారికి చప్పట్లు అందరికి. First of all let's celebrate.
Thank you, thank you, thank you Vijay.
ఇప్పుడు చిరంజీవి గారు, నేను క్వశ్చన్లకు వచ్చేస్తాను. నాకు చాలా డౌట్లు ఉన్నాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అంటే నేను మీ ఏవి చూస్తున్నప్పుడు మా అందరికీ మీ జర్నీ తెలుసు. ఆ జర్నీ చూసినప్పుడల్లా మళ్ళీ లోపల ఎమోషన్ కలుగుతుంటుంది.
ఇప్పుడు నేను ఈరోజు ఇక్కడ ఉంటానని నేను ఎప్పుడు అనుకోలేదు. ఫర్ ఎగ్జాంపుల్, మీ మా నాన్న మిమ్మల్ని ఫస్ట్ టైం షేర్ చేసినప్పుడు మా నాన్న కన్నీళ్ళు వచ్చేసినాయి. ఎందుకంటే ఎమోషన్ అలాంటిది మా కొడుకు వల్ల నేను చిరంజీవి గారితో స్టేజ్ మీద ఉన్నా నన్ను కౌగిలించుకుంటున్నారు అన్నది ఇంటికి వచ్చిన తర్వాత కూర్చొని మాట్లాడుకునే ఎన్నో రోజులు ఇప్పుడు మొన్నటి మొన్నటి వరకు కూడా మాట్లాడుకునే ఇన్సిడెంట్ అది, అంత స్ట్రాంగ్ ఎమోషన్. సో నాకు తెలియదు, మా నాన్నకు తెలియదు మేము ఈరోజు ఇక్కడ ఉంటామని. మీరు ఎప్పుడన్నా ఊహించారా ఈరోజు మీరు మెగాస్టార్ చిరంజీవి అవుతారని? మీకు ఈ పద్మభూషణ్, పద్మవిభూషణ్, ఇంత గుర్తింపు, ఇంత ప్రేమ ఆ, అవుతారని మీరు ఎప్పుడన్నా, మీరు యంగ్ ఉన్నప్పుడు ఎలా ఆలోచించేవారు? ఎప్పుడన్నా ఊహించారా? ఇది నా ఫస్ట్ డౌట్.
ఆ ఊహ ఒకే రోజు మొదలవలేదు. నా ఇంట్రెస్ట్ నేను అలా పెంచి పోషించుకుంటూ వెళ్ళే తరుణంలో నాకు కొన్ని విజువల్స్ అనేది నాకు కనపడుతూ ఉండేవి, ఊహించుకుంటుండేవాడిని. దానికి కారణం బహుశా నాకు చిన్నప్పుడు ఏర్పడిన చిన్న తారసపడినటువంటి ఇన్సిడెంట్స్. నేను.
ఒకటా రెండా చాలా ఇన్స్పైరింగ్ విషయాలు అయితే చెప్పారండి. యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వీలైతే చూడండి. ఇంకా చిరంజీవి గారు విజయ్ దేవరకొండ చిట్ చాట్ అయితే అయిపోయిందండి. స్పీచ్ అయితే ఇచ్చేస్తున్నారు చిరు గారు. నేనైతే చాలా సార్లు చాలా మంది సెలబ్రిటీస్ ని చూసానండి. మా పావని అయితే ఫస్ట్ టైం అండి, అది కూడా చిరంజీవి గారిని ఎంత దగ్గరగా చూడడం. నిజంగా పావని అయితే చాలా చాలా హ్యాపీ అండి. ఇంకా చిరంజీవి గారు స్పీచ్ అయిపోయి వెళ్ళిపోయారండి. ఇంకా తర్వాత వేరే క్రియేటర్స్ కూడా ఉన్నారు కదండి, వాళ్ళతో కూడా మేము కూడా కొన్ని ఫోటోలు దిగాం. అవన్నీ కమ్యూనిటీ పోస్ట్ లో పెడతాను, ఒకసారి చూడండి. నోవాటల్లోని టీవీల్లోని అక్కడెక్కడ ఇంటవే కానీ నిజంగా ఫస్ట్ టైం లోపలికి వెళ్ళామండి, భలే ఉందిలే. ఇంకా అక్కడి నుంచి క్యాబ్ బుక్ చేసుకుని రూమ్కి వెళ్ళిపోయి ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అర్ధరాత్రికి రాత్రే ఇంకా విజయవాడ అయితే బయలుదేరిపోయామన్నమాట. ఇంకా రేపు నుంచి మన పని మళ్ళీ మామూలే. ఇంటికి వెళ్ళామా, వంట చేసుకున్నామా, మామిడి చెట్టు కింద కూర్చున్నామా, శుభ్రంగా తిన్నామా.